గానుగ చెట్టు ఆకులు తెచ్చారు. అక్కడ కరెంటు తీగలు అడ్డుగా ఉంటే నరికేస్తారు కదా కొమ్మలు, ఇవ్వండి గానుగ ఆకులు. అవి కూడా మనకి మెడిసిన్స్ లాగా పనిచేస్తాయండి. పురుగు గట్రా రాదు, వేరు తెగులు రాదు. గానుగ కూడా చాలా మంచిది మొక్కలకి. వేప గానుగు చాలా మంచిదండి. ఈసారి గానుగ వేస్తున్నాం. ఉన్న ముందు ఫ్రిడ్జ్లకంతా వేప వేసాం కదా, ఇప్పుడు గానుగ వేస్తున్నాం. గానుగ కూడా చాలా మంచిదండి మొక్కలకి. ఇప్పుడండి ఇది డాబా తుడిచిన మట్టి అండి. ఇది కూడా ఉంపేస్తున్నాను. డాబా తుడతాం కదా, ఆ మట్టి అండి.